శ్రీమాత్రే నమః. masa shivaratri pooja ఇలా చేస్తే రాహు కేతు దోషాలు, సంతానం లేని సమస్యలు మటుమాయం, ఆరోగ్య వృద్ధి, కుటుంబ శాంతినిచ్చి masa shivaratri pooja ఎలా చేయాలంటే అనారోగ్య సమస్యలు, మానసిక ప్రశాంతత లోపించడం, కుటుంబ శాంతి లేకపోవడం వంటి సమస్యలతో ఇబ్బంది పడడానికి గల కారణం గ్రహ సంచారం ప్రతికూలంగా ఉండడమే. సానుకూల ఫలితాల కోసం masa shivaratri pooja తప్పకుండా చేయాలని శాస్త్రం చెప్తుంది. ఈరోజు masa shivaratri ఎప్పుడు, ఆ రోజు ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి అనే విషయాల్ని కథనంలో తెలుసుకుందాం.
masa shivaratri విశిష్టత. హిందూ శాస్త్రం ప్రకారం మాస శివరాత్రికి చాలా ప్రాముఖ్యత ఉంది. masa shivaratri రోజు శివుని పూజ చేస్తే గ్రహ దోషాలు పోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. వ్యాస మహర్షి రచించిన శివ మహాపురాణం ప్రకారం భక్తి శ్రద్ధతో masa shivaratri వ్రతాన్ని ఆచరించి ఎంతటి క్లిష్టమైన సమస్యలైనా పరిష్కారం లభిస్తుందని తెలుస్తుంది. ఈ సందర్భంగా అసలు masa shivaratri pooja vidhanam గురించి తెలుసుకుందాం.
masa shivaratri ఎప్పుడు వచ్చింది? తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రిగా వ్యవహరిస్తాం. మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని masa shivaratri పర్వదినంగా జరుపుకుంటాం. అయితే ఈ masa shivaratri జరుపుకునే రోజు రాత్రి సమయంలో చతుర్దశి తిథి తప్పకుండా ఉండాలి. masa shivaratri ఎప్పుడు? మార్గశిర బహుళ చతుర్దశి తిథి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మరునాటి రోజు అంటే డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల రెండు వరకు ముగుస్తుంది.
శివరాత్రి జరుపుకోవాలంటే రాత్రి సమయంలో చతుర్దశి తిథి ఉండాలి. కాబట్టి మార్గశిర masa shivaratri రాత్రిని డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం జరుపుకోవాలని పంచాంగం సూచిస్తుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం.
masa shivaratri ఎందుకు జరుపుకోవాలి? పరమశివుడు లయకారకుడు, అంటే సృష్టిని అంతా చేసినవాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లయకారకుడు కేతువు. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి రోజు చంద్రుడు క్షీణంగా ఉంటాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు మనస్సు కారకుడు. అంటే ఒక మనిషి మానసికంగా సంతోషంగా ఉండాలంటే జాతకంలో చంద్రబలం బాగుండాలి. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి రోజు చంద్రుడు క్షీణించి ఉన్నప్పుడు కేతు ప్రభావం వ్యక్తులపై ఎక్కువగా ఉంటుంది. ముందుగా చెప్పినట్లు కేతు లయం అంటే మృత్యుకారకుడు. కాబట్టి చంద్రుడిని బలంగా బలహీనంగా ఉన్నప్పుడు సమయంలో వారి ఆరోగ్యాలపై కేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే masa shivaratri రోజు శివుని ఆరాధిస్తే కేతు గండాలు తొలగుతాయని విశ్వాసం. masa shivaratri pooja vidhanam. masa shivaratri రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిమైన ఇంట్లో పూజా మందిరం ముగించుకుని శివాలయానికి వెళ్ళి పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి. రోజంతా కేవలం నీటిని మాత్రమే తాగుతూ ఉపవాసం చేయాలి. సాయంత్రం వేళ సాయంత్రం ప్రదోష వేళలో తిరిగి స్నానం చేసి శివాలయానికి వెళ్ళాలి.
శివాలయంలో ఇలా పూజ చేయాలి. masa shivaratri రోజు శివలింగానికి చెరుకు రసం, పంచామృతం, పచ్చిపాలు, గంగాజలంతో తేనె, స్వచ్ఛమైన నెయ్యితో, పెరుగుతో అభిషేకం జరిపించాలి. అష్టోత్తర శతనామాలతో శివుని అర్చించాలి. పూజా సమయంలో శివలింగానికి పూలు, బిల్వపత్రాలు, తుమ్మి పూలు, ఉమ్మెత్త పూలు, భస్మం, చందనం మొదలైన వాటిని సమర్పించాలి. శివకు పండ్లు, కొబ్బరికాయ, ఎండు ద్రాక్ష వంటి నైవేద్యాలు సమర్పించాలి. శివాలయంలో ప్రశాంతంగా కూర్చుని శివతాండవం, అర్ధనారీశ్వర స్తోత్రం, అష్టకం వంటివి పఠించాలి. అనంతరం ఇంటికి వచ్చి ఉపవాసం విడవాలి. ఈ దానాలు శ్రేష్టం. మహాశివరాత్రి రోజు సదా బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం చేయడం మంచిది. ఈ రోజు చిన్నదానం చేసిన అనంత కోటి పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. మహాశివరాత్రి పూజా ఫలం. మహాశివరాత్రి ఈరోజు శాస్త్రోక్తంగా జరుపుకోవడం వల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు నయమవుతాయి. జాతకంలో చంద్రదోషాలు యొక్క తీవ్రత తగ్గుతుంది. రాహుకేతు గండాలు తొలగుతాయి. సంతాన సమస్యల నుంచి ముక్తి లభిస్తుంది. వృత్తికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగుతాయి. శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.